తగ్గేదేలే అంటూ గోల్డ్ పరుగులు పెడుతోంది. వరుసగా రెండో రోజు పుత్తడి ధర భారీగా పెరిగింది. దేశీయ మార్కెట్లో ప్యూర్ గోల్డ్ పదిహేడు వందల రూపాయలు పెరిగింది. హైదరాబాద్లో ప్యూర్ గోల్డ్ పది గ్రాముల ధర తొంభై రెండు వేల రెండు వందల నలభై రూపాయలుగా ఉంది. సుంకాల పెంపు భయాలతో డాలర్ మారకం విలువ క్షీణిస్తోంది. డాలర్ వీక్నెస్తో గోల్డ్కు భారీ డిమాండ్ లభిస్తోంది. దీంతో అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ గోల్డ్ డెబ్బై రెండు డాలర్లు పెరిగింది. ప్రస్తుతం ఔన్స్ గోల్డ్ ధర మూడు వేల అరవై రెండు డాలర్లుగా ఉంది. గోల్డ్ రేట్స్ పెరుగుదలకు సంబంధించి పూర్తి విశ్లేషణ అందించేందుకు ముంబై నుంచి ప్రస్తుతం ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు మార్కెట్ అనలిస్ట్ క్రాంతి బత్తిని గారు. క్రాంతి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రైట్, అంటే గోల్డ్ రేట్ ఇవాళ ఇంతలా పెరగడానికి ప్రధాన కారణాలు ఏమంటారు?
ప్రధానంగా చూసినట్లయితే గోల్డ్ ప్రైస్ ఏప్రిల్ ఫోర్త్న three thousand one one fifty three dollars per ounce కి ఆల్ టైమ్ హైకి టచ్ చేసిన తర్వాత మనం లాస్ట్ ఫ్యూ డేస్ లో కనుక చూస్తే కొంచెం గోల్డ్ ప్రైస్ లో కొంచెం ప్రాఫిట్ బుకింగ్ అనేది మనం చూసాం. అది మార్కెట్ లో వచ్చినటువంటి ఒడిదుడుకులకి కి ఇన్వెస్టర్స్ కొంచెం ఏదైతే గోల్డ్ పొజిషన్స్ ఉన్నాయో వాటి మీద ఈక్విటీ పొజిషన్స్ నార్మల్ గా ఇన్స్టిట్యూషన్స్ తీసుకుంటారు ఇంటర్నేషనల్ మార్కెట్ లో. అందువల్ల కొంచెం ప్రాఫిట్ బుకింగ్ అనేది గోల్డ్ లో మనం చూసాం, సాఫ్ట్నెస్ ఆఫ్ the price అన్నమాట.
ఓకే
మళ్ళీ తిరిగి త్రీ థౌజండ్ డాలర్స్ టచ్ అయిన తర్వాత అగైన్ ఈ అన్సర్టనిటీస్ ప్రతిరోజు పెరుగుతూ ఉండటంతో మళ్ళీ గోల్డ్ లో రీబౌండ్ బయింగ్ అనేది వస్తుంది. ఒకటి ఇన్వెస్టర్స్ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ ఒడిదుడుకులు వన్ టూ డేస్ ఉంటాయి. కానీ ఏంటంటే గోల్డ్ లో డిప్ వచ్చినప్పుడల్లా ఎవరైతే వెయిట్ చేస్తున్నారో గోల్డ్ పర్చేజ్ చేయాలని వాళ్ళకి మంచి అనుకూలమైన అంశం కింద మనం చూడాలి.
ఓకే క్రాంతి గారు, అంటే గోల్డ్ ఫ్యూచర్ ట్రెండ్ ఎలా ఉండొచ్చని మీరు విశ్లేషిస్తారు? భవిష్యత్తులో ధరలు ఏమైనా తగ్గే అవకాశాలు ఉంటాయా లేక ఇంకా పై పైకి వెళ్ళే అవకాశాలే ఉంటాయంటారా?
గోల్డ్ ట్రెండ్ కనుక చూస్తే కనుక లాంగ్ టర్మ్ ట్రెండ్ ఇక్కడి నుంచి పైకి వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయండి. గోల్డ్ ఏదో తగ్గిపోతుంది, గోల్డ్ ఏదో యాభై వేలకు వస్తుందని కొన్ని న్యూసెస్ వస్తున్నాయి. అవన్నీ అంత అంత యూజ్ అంత హైపర్ న్యూసే. అవి అవటానికి అయితే అవకాశాలు చాలా తక్కువగానే. గోల్డ్ ట్రెండ్ అయితే అప్ ట్రెండ్ లోనే ఉంది. గోల్డ్ ప్రైసెస్ మనం చెప్తున్నాం గత కొంతకాలంగా, గోల్డ్ ప్రైసెస్ ఇక్కడి నుంచి కూడా పైకి ఎక్కువ వెళ్ళటానికి అవకాశం ఉంది.
ఓకే క్రాంతి గారు, అంటే ఈ సమయంలో ఇన్వెస్టర్లు ఎటువంటి వ్యూహం అనుసరిస్తే మంచిదంటారు?
అంటే మన ఇండియాలో కనుక చూసినట్లయితే ఎక్కువ ఇన్వెస్టింగ్ అంతా ఈటీఎఫ్ ద్వారా కానీ లేకపోతే డైరెక్ట్ జ్యువెలరీ కానీ కొనటం జరుగుతుంది. జ్యువెలరీ ద్వారా కొంటే మటుకి దాన్ని ఇమీడియట్ గా ట్రేడ్ చేయరు, దాన్ని లాంగ్ టర్మ్ కోసమే ప్రతి ఒక్కళ్ళు పెట్టుకుంటారు. ఎవరైతే ఈటీఎఫ్స్ లో ఇన్వెస్ట్ చేస్తున్నారో ఒక సడన్ స్పట్స్ వస్తే కనుక, అంటే లాస్ట్ వీక్ మనం చూస్తే కనుక సడన్ గా గోల్డ్ లో పర్ అవున్స్ కి నియర్లీ హండ్రెడ్ డాలర్స్ పెరగడం మనం చూస్తున్నాం. అటువంటి టైం వచ్చినప్పుడు కొంచెం ప్రాఫిట్ బుక్ చేసుకుని మళ్ళీ లాస్ట్ టూ డేస్ కన్నా చూస్తే మళ్ళీ అగైన్ ప్రతి చోట గోల్డ్ ప్రైసెస్ పడిపోతున్నాయి, త్రీ థౌజండ్ డాలర్స్ కి ఇంటర్నేషనల్ మార్కెట్ లో బాగా కిందకు వచ్చేస్తున్నాయి అన్నారు.
Okay
అటువంటి టైంలో ఇన్వెస్ట్ చేసే టైం కిందనే చూడాలి.
right sir, thank you Kranthi గారు.